తిరుపమ్మ.
ఎంత ఉంది బంగారం ధర ఎంత ఇప్పుడు?
లక్ష డెబ్బై.
ఎందుకని ధర ధర ఎందుకు పెరిగింది?
మరి ఎందుకు పెరిగిందంటే
మరి మీరు కొనడానికి వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
కొనలేకపోతున్నాం అండి.
ఎందుకని?
ఎందుకు ఆ ఎత్తుకు పోతుంది, మేమేం కొనలేస్తాం?
మీ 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 చిన్నప్పుడు ఎంత ఉంది ధర?
అసలు ముప్పై కూడా లేదు, ఇరవై పదిహేను అట్లున్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడే మరి అంతు లేకుండా పోతాడు. షాప్కి వస్తున్నాం, తిరిగిపోతానని కొనలేకపోతాను.
ఉమ్. ఎందుకని?
ఎందుకంటే ఇట్లుంటే మే మేము బతికేదే కష్టం. బంగారం ఏం కొంటాం సార్,
ఉమ్. మరి మెడలో వేసుకోవాలి బంగారం ఫంక్షన్ చేయాలంటే బంగారం బంగారం కొనాలి తప్పదు.
అసలు కొనలేకపోతున్నాం సార్.
ఉమ్,
బతికేదే కష్టం, మళ్ళీ బంగారం అడగటం తగ్గించాలా, రేటు తగ్గించాలని కోరుకుంటున్నాం.
ఉమ్. ఇంకా
నా పేరు ఆమని అండి.
ఏం కొనడానికి వచ్చారు?
మేము హెయిర్ రింగ్స్ దిద్దులు తీసుకున్నాము.
ఉమ్,
కాస్ట్ అనేది చాలా ఎక్కువ పడుతుంది, తగ్గాలని కోరుకుంటున్నాము.
ఉమ్,
అంతకుముందు మేము నా చిన్నప్పుడు అయితే త్రీ థౌజండ్ ఉండేది గ్రామ్ వచ్చేసి, ఇప్పుడు వచ్చేసి పదిహేడు వేలు ఉంది గ్రాము.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొనాలంటే మేము కొనలేకపోతున్నాం, కొంచెం తగ్గించాలని కోరుకుంటున్నాం.
బంగారం ఎంత?
బంగారం వచ్చి లక్ష డెబ్బై వేలు ఉంది, అందుకని.
ఉమ్. ఇంతకుముందు ఎట్లుంటుంది?
ఇంతకుముందు నా చిన్నప్పుడు అయితే ముప్పై వేలు ఉండేది, అప్పటి నుంచి ఇప్పటికి చాలా పెరిగింది.
ఉమ్, ఉమ్,
అంతకన్నా కొంచెం తగ్గించేలా చూస్తే కొనగలుగుతారు. ఫంక్షన్లు చేయాలన్నా ఒక గ్రామ్ పెట్టాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది.
ఉమ్,
వెండి కూడా అంతే, చాలా కాస్ట్ ఉండింది. మెట్టెలు కూడా, మెట్టెలైనా ఇగో చిన్నపిల్లలకి ఈమె కొనాలన్నా పదహారు వేలు పడుతుంది.
ఉమ్.
అందుకనే కొంచెం గవర్నమెంట్ నుంచి తగ్గాలని మేము చాలా కోరుకుంటున్నాం.